అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం రెండు చంద్రగ్రహణాలు, రెండు సూర్యగ్రహణాలు ఉంటాయి. అది చాలా సాధారణం. సెప్టెంబర్ ఏడు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. దీన్ని బ్లడ్ మూన్ అని కూడా అంటారు. ఈ ఆదివారం భాద్రపద మాసం పౌర్ణమి రోజున చంద్రగ్రహణం సంభవించనుంది. గ్రహణం ఖగోళానికి సంబంధించిన అంశమే కాదు, భారతీయ సంస్కృతి, జ్యోతిష్య శాస్త్రంలో దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. శతభిష నక్షత్రం కుంభరాశిలో ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణాలు చాలా అరుదుగా ఏర్పడతాయి. అయితే ఈ నెలలో మాత్రం సంపూర్ణంగా చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీని ప్రభావం మనుషులపైన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏ సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది, గ్రహణం పూర్తయిన తర్వాత ఏ నియమాలు పాటించాలి, గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. ఈ నెల సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నాడు రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది గంటలకు చంద్రగ్రహణం ఉంటుంది. ఈ గ్రహణం సమయంలో ఆహారాన్ని తినకూడదు. కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి ఏడు ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఎవరు కూడా ఆహారాన్ని తినకూడదు. గ్రహణ సమయం కంటే ముందు ఆహార పదార్థాలు వండితే గ్రహణం తర్వాత వాటిని అసలు తినకూడదు. అయితే మీ ఇంట్లో ఏవైనా నిల్వ పదార్థాలు ఉన్నా లేదా పచ్చళ్ళు ఉన్నా వాటిపైన దర్భాలు కానీ రెండు తులసి ఆకులు కానీ వేసుకోండి. లేదంటే ఆహారం పైన గ్రహణం ప్రభావం పడి మీ పచ్చళ్ళన్నీ పాడైపోతాయి. ఇక గ్రహణం ప్రారంభం ముందు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పట్టు స్నానం చేయాలి. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి తొమ్మిది గంటల గ్రహణం ఏర్పడడానికి ముందే మీ పూజ గదిని మూసేయాలి. అలాగే ఇంట్లో తులసి కోట ఉన్నవారు తులసి కోట పైన ఏదైనా వస్త్రాన్ని వేసుకోండి. ఇక గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు. అలాగే వంట చేయకూడదు. పదునైన వస్తువులు కూడా ముట్టుకోకూడదు. అలాగే గ్రహణం ప్రారంభం ముందే మీ ఇంటి తలుపులు అలాగే కిటికీలు మొత్తం మూసివేయాలి. ఈ గ్రహణం సమయంలో వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. గడ్డం తీసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం ఇలాంటి పనులు అసలు చేయకండి. సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం వచ్చింది. ఇదే రోజున గ్రహణం ఏర్పడుతుంది. అయితే మనలో చాలామంది ఆదివారం రోజున మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ ఆదివారం మాత్రం ప్రతి ఒక్కరు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీన కొత్త పనులను ప్రారంభించకూడదు. దూర ప్రయాణాలు చేయడం నిర్వహించకూడదు. ఇక ఈ గ్రహణం సమయంలో ఇంటి ముందులో ముగ్గులు వేయకండి. మనలో కొంతమంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. అయితే ఈ సమయంలో ఏడవ తేదీన మాత్రం రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి. గ్రహణం ప్రారంభం ముందే సూతకాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుండి సూతకాలం మొదలవుతుంది. ఈ సూతకాలంలో ఆలయ తలుపులన్నీ మూసేస్తారు. దేవాలయాల్లో పూజలు కూడా చేయరు. చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. ఈ గ్రహణం పూర్తయిన తర్వాత పాత గుమ్మడికాయను తీసేసి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఎందుకంటే ఈ గ్రహణం సమయంలో గుమ్మడికాయకు ఉన్న శక్తి మొత్తం నశిస్తుంది. కాబట్టి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఇక గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి. ఇక ఇనుముతో చేసిన వస్తువులు ఏవైనా సరే గ్రహణ సమయంలో మన శరీరంపై ఉండకూడదు. ఈ గ్రహణ సమయంలో ఇనుప మంచాల పైన పడుకోకూడదు. అలాగే ఇనుప వస్తువులను అసలు ముట్టుకోకూడదు. అయితే మనలో చాలామంది మహిళలు తమ మంగళసూత్రానికి పిన్నిసులు పెట్టుకుంటారు. మంగళసూత్రానికి పిన్నిసులు పెట్టకూడదు. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో మాత్రం మంగళసూత్రానికి పిన్నిసులు ఉండకూడదు. అయితే మనలో చాలామంది ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏదో ఒక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ గ్రహణ సమయంలో దుర్గాదేవి అలాగే పరమేశ్వరుని స్మరించుకోండి. ఈ దేవతలకు సంబంధించిన దైవ మంత్రాలను చదువుకోండి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో ఓం దుర్గాయ నమః అనే మంత్రం ఎక్కువగా చదవండి. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువగా చదువుకోండి. తద్వారా మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఈ గ్రహణాన్ని రాశి వారు చూడకూడదు. కుంభరాశి మరియు మీనరాశి వారు ఈ చంద్రగ్రహాన్ని అసలు చూడకూడదు. మిథున రాశి, కర్కట రాశి, కుంభరాశి, మీనరాశి అలాగే మకర రాశి ఈ రాశుల వారికి గ్రహణ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశుల వారు తప్పనిసరిగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినండి. బియ్యం మినుములను దానం చెయ్యండి. అలాగే మీకు వీలైతే గోమాతకు తోటకూర ఆహారంగా తినిపించండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే గ్రహణ ప్రభావం లేకుండా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ విధంగా ఈ నియమాలను పాటిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి చెడు ఫలితాలు లేకుండా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.